బెస్ట్ హెల్త్ ప్యాకేజెస్ అప్ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తిరుమల డయాగ్నోస్టిక్స్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు కాశీలో శ్రీ కామాక్షి నిత్య అన్నదాన ఆశ్రమ నిర్వాహకులు వారితో మనం మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి వాగత్ వివసం ప్రతిపత్తి జగత్ పితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ अन्नपूर्णे शंकर ज्ञान वैराग्य ज्ञानवैराग्य सिद्ध्यंध देहि च पार्वती माता च पार्वती देवी पिता देवो महेशर बांधवा शिवभक्ता स्वदेशो भुवन सदाशिवसमंभां शंकरचार्य मध्यमां अस्मदाचार्यपर्यतम वंदे गुरुपरमपरां आदि सोमाय मंगलाय बुधा चुशुक्रशनीभ्य राघवे केतवे नम शृगे चकत्कुरपीठाधिपत श्री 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 भारतीमहामुवारी की श्री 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 विधुशेखर विधुशेखरभारतीर्थ महास्वाल కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామంలో తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు కొత్త సంవత్సరం ఆరంభమవుతుంది అంటేనే అందరూ కూడా ఈ సంవత్సరం మా జాతకం ఎలా ఉంటుంది ఈ సంవత్సరం ఏవి అనుకూలంగా ఉంటాయి ఏవి అనుకూలిస్తాయి అని ఆలోచిస్తూ ఉంటారు మరి అలాంటిది మకర రాశికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది ఏ ఏ పరిస్థితులు ఏ ఏ విషయాల్లో వాళ్ళకి అనుకూలంగా ఉండబోతోంది అలాగే అనుకూలంగా లేని పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండడం కోసం జ్యోతిష్య పరంగా పరిహారాలు ఏమేమి చేసుకోవాలో తెలియజేయండి గురుగారు ముందుగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి జీవితం ఎలా ఉండబోతుంది గతించిన దానికంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భవిష్యత్తు ఎంత అందంగా ఉంచుకోవాలి వచ్చేటువంటి అడ్డం గురించి ఏ విధంగా అధిగమించుకోవాలో చాలా క్లుప్తంగా మనం తెలియజేసుకుందాం వీక్షించేటువంటి ప్రేక్షకులకి సందేహం వస్తుంది సాధారణమైనటువంటి సందేహమే రాశి ఫలితాలు అంటే ఉగాది టూ ఉగాది కదా మరి జనవరి నుంచి చెప్పుకునేటువంటి సాంప్రదాయం మనకు లేదు కదా అనేటువంటి ఆలోచన వస్తుంది ఇక్కడ ధర్మశాస్త్రం ఏం చెప్పబడిందంటే ప్రపంచమంతా కూడా ఒక విషయమై ఆమోదయోగ్యం చెప్పినప్పుడు అది కూడా శాస్త్ర సమ్మతమే అని చెప్పి చెప్పబడుతుంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటో రోజున మనకు ప్రపంచమంతా కూడాను న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటుంటారు కాబట్టి ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల సంచారాన్ని బట్టి మనం ఆయా రాశులకు సంబంధించిన ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జనవరి ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉండేటువంటి శుభ ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటాయో మనం తెలియజేసుకుందాం ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నవగ్రహాల్లో అత్యంత దీర్ఘకాలిక గ్రహాలు గురువు శని రాహువు గురువు ఒక్కొక్క సంవత్సరం ఒక రాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఒక్కొక్క రాశిలో అలాగే రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరాల పాటు ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి గురువు మేషరాశిలో మే రెండో తారీఖు వరకు మే రెండు నుంచి డిసెంబర్ మొత్తం వరకు కూడాను వృషభ రాశిలో సంచారం శని రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడాను కుంభరాశిలో సంచారం రాహువు కేతువు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడా మీన కన్యా రాశిలో సంచారం జరుగుతుంటుంది కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడాను మనం టీ త్రీ టైమ్ జోన్స్గా మనం చూసుకున్నట్లయితే టైం వన్ జోన్ వచ్చేసి ఒకటి జనవరి నుంచి రెండు మే వరకు టైం టూ వచ్చేసి రెండు మే నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అలాగే టైం త్రీ జోన్ వచ్చేసి ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ ముప్పై ఏడో వరకు గమనించుకున్నట్లయితే మకర రాశి వారికి యోగ ప్రధుడు రాష్ట్రాధిపతి అయినటువంటి శని ధనస్థానంలోనే స్థితి పొంది ఉండడం జాతకరీత్యా పాపి అయినటువంటి గురువుని కంట్రోల్లో తెచ్చుకోవడం ఈ కారణం చేత అద్భుతమైనటువంటి యోగకాలము ఈ యొక్క మే రెండో తారీఖు వరకు ఉంటుంది ధనపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయన్నీ కూడా కొలికి వస్తాయి ధన రాబడి పెరుగుతుంది స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం చెప్పవచ్చు గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాల్లో కూడాను అమ్మకాలు కొనుగోలు అన్నీ కూడాను మే రెండు వరకు జాగ్రత్తగా పాటించుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ మే రెండు తర్వాత పాటించాల్సినటువంటి పరిస్థితి అంతవరకు కూడాను మంచి స్థితిగతులు అనేటువంటి మకర రాశి వారికి కలుగుతాయి అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ప్రధానముగా మకర రాశి వారికి అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే రెండో తారీఖు వరకు కూడాను అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు అంతే ఇక్కడ ఆరోగ్యాన్ని పొందడం అంటే మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అనారోగ్యం ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించినటువంటి చక్కటి వైద్యుడు కానీ చక్కటి మందు కానీ మీకు లభించి తీరుతుంది అలాగే ఇప్పటివరకు మీకు తెలియని అంతర్గత శత్రువులు ఎవరైతే ఉంటారో తెలియని విషయాలన్నీ కూడా మే రెండు లోపల బహిర్గతం అవుతాయి తద్వారా మీరు అప్రమత్తతతో మీ యొక్క జీవితాన్ని ముందడుగు వేసుకోవడానికి బాటలు సాగుతాయని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి లాభస్థానం మీద కూడా యోగకారుకుడు అయిన శని దృష్టి ఉన్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారు అలాగే వ్యాపార విస్తరణ చేసుకొని తద్వారా లబ్ధి పొందాలి ధన రాబడి పెంచుకోవాలనేటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయంగా ఈ యొక్క సంబంధించినటువంటి మకర రాశి వారికి మే రెండో తారీఖు వరకు కూడాను ఉంటుందని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే వివాహాది శుభకార్యాలు సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా మే రెండు లోపల పూర్తి చేసుకోవడం చాలా మంచిది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా విదేశీ విద్యకు సంబంధించిన చేయ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి మే రెండు లోపల మీరు దూర ప్రాంత ప్రయాణాన్ని చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు అయితే ఇక్కడ ప్రధానంగా గురు యొక్క ప్రభావం కూడాను మీ జాతకంలో ఉండడం ఈ కారణం చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు మీ యొక్క మాటకి విలువ ఏర్పడుతుంది తద్వారా అన్ని రంగాల్లో మీరు పై చేయి సాధిస్తారు బంగారు రంగాల్లో బంగారు వ్యాపారంలో కానీ కళాశాల యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ అలాగే ఉపాధ్యాయ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ अलागे रेस्टारेंट హోటల్ ఇండస్ట్రీ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు రాజకీయ నాయకులకి చక్కటి పదవి లభించేటువంటి అవకాశం మీ రెండు లోపల ఉంటుంది కాబట్టి మీరు చేసేటువంటి ప్రయత్నాలు మీ రెండు లోపల కనుక ఉన్నట్లయితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరించి తీరుతుంది ఇక మే రెండు తర్వాత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితులు మకర రాశి వారికి కొంతగా కలుగుతున్నాయి కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క శని అనుకూలమైనటువంటి కారణం చేత గృహంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడాను మీ యొక్క సంయమనంతో పాటుగా ఉండి సంయమనాన్ని పాటిస్తూ మీ యొక్క తెలివితేటలతో కనుక మీరు గనక సమయస్ఫూర్తిగా మీరు కనుక ప్రభావితం చేసుకున్నట్లయితే మీ కుటుంబంలో మిమ్మల్ని అందరినీ గౌరవించే స్థితికి చేరుకుంటారు తద్వారా మంచి మీ యొక్క మాటకి వాక్కుకి విలువ పెరుగుతుంది తద్వారా మిమ్మల్ని సంఘంలో నలుగురు గుర్తించేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు అయితే ప్రధానంగా ఇతర వ్యక్తుల పట్ల అప్రమత్తతో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏది ఏమైనప్పటికీ కూడాను అన్ని రంగాలలో అన్ని విషయాల్లో మే రెండు లోపల కనుక మీరు కనుక ప్రణాళిక కనుక బద్ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళినట్లయితే మంచి విజయాన్ని పొందుతారు అయితే మే రెండు తర్వాత గురువు వృషభ రాశులకు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత లాభ నష్టాలన్నీ కూడా సమానంగా ఉంటాయి అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి మీద గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ రాశిని వీక్షించడం అలాగే నవమ స్థానాన్ని వీక్షించడం అలాగే గమనించుకున్నట్లయితే లాభస్థానాన్ని వీక్షించడం కాబట్టి గురు ప్రభావం అనేటువంటిది విపరీతంగా ఉండడం మకర రాశి వారికి అనుకూలంగా లేకపోవడం ఈ కారణం చేత ప్రధానంగా వచ్చేటువంటి సమస్య ధనపరమైనటువంటి సమస్య సంతానం అభివృద్ధి లేకపోవడం అనేటువంటిది కొంత మీకు చింత కలిగిస్తుంది అనగా కన్నటువంటి సంతానము మంచి స్థితిలో ఉండాలనేటువంటి ఆలోచనలో ఉంటారు చాలామంది అందులో తప్పు లేదు కానీ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు రాలేకపోవడం మిమ్మల్ని కొంత బాధించేటువంటి అవకాశం ఉంటుంది విదేశీయానం విదేశీ విద్యకు సంబంధించే ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి మొక్కవోని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తూ మీరు పనుక కనుక పనులు పూర్తి చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేటువంటివి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా పొందుతారు అయితే టైం త్రీ జోన్ వచ్చేసరికి కాస్త గడ్డు కాలం చెప్పవచ్చు ఎందుకంటే ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి మకర రాశి వారికి కుజుడు సంబంధించి సప్తమ స్థానంలో రాశి సంచారం జరుగుతుండడం ఆ రెండున్నర నెలల పాటు కష్ట నష్టాలు అధికంగా ఉంటాయి వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదుర్కపోవడం అలాగే దంపతుల మధ్య విభేదాలు రావడం భాగస్వాముల మధ్య విభేదాలు రావడం తద్వారా కొంత కుంటుబాటుతనం అనేటువంటిది కుటుంబంలో కావచ్చు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో రావచ్చు కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సమయం మాత్రం అత్యంత జాగ్రత్తలు ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడాను జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి అలాగే రాష్ట్రాధిపతి మీద కుజ ప్రభావం అనేటువంటిది అధికంగా ఉండడం ఈ కారణం చేత ప్రధానంగా ఇబ్బందికర పరిస్థితులు ఏళ్ళనాడుచినీ ప్రభావం అయినప్పటికీ కూడాను శత్రువే మనకు యోగాన్ని కలిగించేటువంటి సమయం మే రెండు వరకు ఈ యొక్క మకర రాశి వారికి ఉంటుంది కానీ ఏలినాడుచిని ప్రభావం మకర రాశి వారికి కుంభరాశి వారికి ఉండదు అని అంటారు కానీ ఆ ఏలిన ఏలినాటిశిని ప్రభావం యొక్క ఇబ్బందులని ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండే సమయంలో మీరు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి ఇక ప్రధానంగా ఆత్మ న్యూనత అలాగే ఆత్మవిశ్వాసం లోపించి నా వల్ల ఏది కాదు ఇక నేను చేయలేను అనేటువంటి యొక్క స్థితికి ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి చేరుకుంటారు కాబట్టి మొక్కవని ధైర్యాన్ని మీరు ప్రదర్శించుకొని మీరు కనుక ముందు అడుగు వేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు వ్యాపార విస్తరణ కావచ్చు అలాగే ధన పెట్టుబడి పెట్టి అనేక రకాలుగా మీరు ప్రయత్నం చేసి పైకి రావాలనేటువంటి ఆలోచన మే రెండు వరకు లోపల పెట్టుకున్నట్లయితే మంచి విజయాలు పొందుతారు అలాగే కోర్టు సంబంధించినటువంటి వివాదాలు మిమ్మల్ని చుట్టుముడుతాయి ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా చేసేటువంటి కోర్టు న్యాయ వివాద సంబంధించినటువంటి విషయాలు ఏవైతే అప్పటి వరకు ఉంటాయో అవి మీకు అనుకూలంగా రాకపోవడం వలన మానసికమైనటువంటి క్షోభకు గురవుతారు కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడాను కాంప్రమైజ్ డోన్తో సెటిల్మెంట్ చేసుకోదలిస్తే మే రెండు లోపల కనుక చేసుకున్నట్లయితే గ్రహాల యొక్క స్థితిగతులు మీకు అనుకూలంగా ఉండడం మంచి శుభ ఫలితాలు మీరు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే మే రెండు వరకు కూడాను మకర రాశి వారికి అనుకూలమైనటువంటి సమయము మే రెండు నుంచి ఇరవై ఒకటి అక్టోబర్ వరకు కూడాను న్యూట్రల్గా ఉంటుంది ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి సంపూర్ణముగా మనకు అనగా ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం కాదు కాబట్టి సమయం మనం పాటించి మీరు అతిగా స్పందించే ఏ విషయం పట్ల కూడా అతిగా స్పందించకుండా ఉంటేనే మీరు ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు మరి విద్య ఉద్యోగం వ్యాపారం ఇలా ప్రతి అంశంలో కూడా ప్రతికూల పరిస్థితులన్నీ తొలగిపోయి అనుకూల పరిస్థితులు రావాలి అంటే దైవారాధన తప్ప తప్పకుండా చేయాలి మరి అలాంటిది మకర రాశి వాళ్ళు ఏ దైవాన్ని ఆరాధించడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి బాగుంటుంది అంటారు మకర రాశి వారు ఆరాధించాల్సినటువంటి దైవము గణపతి కాబట్టి మీకు సమస్య వచ్చినప్పుడు మీ సంకల్పం నెరవేరాలనేటువంటి యొక్క ఉద్దేశంతో ఉన్నప్పుడు చక్కగా నిండైనటువంటి మనస్సుతో భక్తితో ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టండి ఇక అభిషేకం చేయదలిసినట్లయితే చెరుకుగడతో ఆ యొక్క గణపతికి అభిషేకం చేయండి అలా ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది అలాగే మనిషి అన్నవాడు ప్రతి మనిషి కూడాను తాను నిజాయితీగా కష్టపడతాడు తను అభివృద్ధి బాటలో ఉండాలని కోరుకుంటాడు ఎవరు కూడా నష్టపోవాలని ఏ వ్యక్తి కూడా కోరుకోడు అయితే ఇక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను మనల్ని వెనక్కి లాగేటువంటి ప్రయత్నం గ్రహాల యొక్క అనుగ్రహం లేకపోవడం దై దీన్నే దైవానుగ్రహం అంటారు కాబట్టి మీరు చేసే ప్రతి పనికి తోడు దైవానుగ్రహం కూడా మీకు లభించాలని అంటే మా పీఠం ఆధ్వర్యంలో మీ యొక్క సంకల్పం నెరవేరాలనేటువంటి ఒక సదుద్దేశంతో సంకల్ప సిద్ధి హోమాలు ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతీ నెలా జరుగుతాయి అలాగే తండ్రి వైపు ఏడు తరాలు తల్లివైపు నాలుగు తరాల్లో ఏమైనా దుర్మరణాలనుగా రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ అటెంప్ట్ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లోంచి వెళ్ళిపోవడం లివర్ ఫెయిలే కిడ్నీ ఫెయిల్ క్యాన్సర్తో చనిపోవడం యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల లోపల అల్పాయుషుతో చనిపోవడం మీ కుటుంబంలో కులాంతర మతాంతర వివాహాలు ఇవి ఏవి జరిగినప్పటికీ కూడా అవి పితృదోషం లేదా పితృశాపం అంటారు కాబట్టి ఈ పితృదోషము పితృశాపం ఉన్నప్పుడు మనిషి జీవితంలో అభివృద్ధి పొందలేడు కాబట్టి ఇటువంటి పితృదోష నివారణ పూజలు మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెలా జరపబడతాయి శాస్త్రీయంగా నిజాయితీతో అలాగే కాశీలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యానదాన ఆశ్రమం ఉంది అందులో ప్రతినిత్యం కూడా శివబంధువులకి నిత్యానదానం జరుగుతూ ఉంటుంది మీ యొక్క పుట్టినరోజున కానీ మీ పెళ్లి రోజున కానీ మీ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులతో స్నేహితులతో పంచుకునే పంచుకోవడంతో పాటుగా మీ యొక్క ఆనందాన్ని కాశీలో ఉన్నటువంటి శివబంధువులతో కూడా పంచుకోదలిస్తే కార్యక్రమం అందరితో కాంటాక్ట్ చేసి అన్నదానం వివరాలు కూడా తెలుసుకోవచ్చు అలాగే అదృష్ట సంఖ్య అదృష్టవారం కూడా తెలియజేయండి గురుగారు మకర రాశికి మకర రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు ఎనిమిది అదృష్ట వారము శుక్రవారము బుధవారము ధన్యవాదాలు గురుగారు సర్వం శ్రీ ఉమామహేశ్వర ప్రబ్రహ్మాపణమస్త